ఎలా ఉన్నారు ఊళ్ళో అందరూ?
అందరూ బాగున్నారమ్మా.
కోతలు కొయ్యలేదేంటి?
ఊళ్ళో కూలి రేట్ల కోసం గొడవ నడుస్తూనే ఉందమ్మా. అడిగినంత ఇవ్వాల్సిందేనని కూలీలు, నచ్చినంత ఇస్తామని రైతులు, ఎవరు రేటు తేగట్లేదమ్మా.
ఈ ఇష్యూలో అన్నలు ఇన్వాల్వ్ అయ్యారా?
వాళ్ళు వెనక లేకుంటే ఈ కూలి చేసుకునే వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చినాయి అమ్మా ఎన్ని గుండ్లు? ఇచ్చింది పుచ్చుకుంటమే తప్ప ఏనాడన్నా ఇంత కావాలని అడిగారా వీళ్ళు?
పోనీలే, ఇన్నాళ్లకైనా వాళ్ళకేం కావాలో నోరు తెరిచి అడగగలుగుతున్నారు. సంతోషమేగా.
డబ్బులు తీసుకుని ఇక మీదటైనా జాగ్రత్తగా ఉండు. బాగున్నావమ్మా?
బాగున్నానన్నయ్య, నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను. రా లోపలికి వెళ్దాం. రా కూర్చో. సో ప్రయాణం అంతా బాగానే జరిగింది కదా? నీ ఫేవరెట్ నేతిపూరి. రా వడ్డిస్తారా? ప్లేట్ తిప్పు.
నాకొద్దన్నయ్య, నాకు మంచి కాఫీ తాగాలనుంది.
అమ్మో, నీకు నచ్చినట్టు కాఫీ చేయాలంటే ఆ దేవుడి దగ్గర రావాలి తల్లి.
ఏంటో అన్నయ్య, మంచి కాఫీ తాగకపోతే ఇక ఆ రోజంతా అదోలా ఉంటుంది నాకు.
రేయ్ సామి.
అయ్యా అర్థమైందయ్యా, శిరీష్ అమ్మకి మంచి కాఫీ కావాలి అంతేగా, నేను వెళ్ళి పట్టుకొచ్చేస్తా.
ఎక్కడికి స్వామి?
మన ఊళ్ళో మెగాస్టార్ హోటల్ ఉందమ్మా, అందులో కాఫీ చాలా బాగుంటుంది, నేను వెళ్ళి పట్టుకొచ్చేస్తా.
స్వామి, కాఫీ అంటే అక్కడికే వెళ్ళి వేడివేడిగా తాగాలి.
అమ్మా
నేను వస్తాను పద.
అవునమ్మా, అక్కడ నేను కూడా తాగాను, చాలా బాగుంటుంది, వెళ్ళు.
Thank you అన్నయ్య.
ఆడుతూ పాడుతూ పని చేస్తూ.
కాఫీ బాగుంది. ఎవరు చేశారు?
మా రవణ పెట్టాడమ్మా.
రవి? ఎవరు రమ్మను?
రవణ మేడం పిలుస్తున్నారు. ఇతనే రవణమ్మ.
శిరీష మీరా?
రవి, నువ్వేంటిక్కడ?
కాఫీ బాగుందా?
చాలా. అది కాదు రవి, నువ్వు ఇక్కడ?
ఈ హోటల్ మనోల్దే. మన ఫ్రెండ్స్ అందరు బాగున్నారా?
చాలా బాగున్నారు.
అవును, మీరేంటి ఇక్కడ? అన్నా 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 ఏమైందన్నా?
ఏమైంది
అన్నా, స్వామి
లే అన్నా,
అమ్మా?
త్వరగా కార్తీ,
అన్నా లే అన్నా,
సరే అమ్మా,
జాగ్రత్త,
అన్నా త్వరగా పట్టింది అన్నా, అన్నా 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 నువ్వు లే
త్వరగా పోనీ. పద.
డాక్టర్
డాక్టర్.
డాక్టర్,
డాక్టర్
ఏమైంది?
డాక్టర్ త్వరగా చూడండి డాక్టర్.
లోపలికి తీసుకురండి.
ఎలా ఉంది డాక్టర్?
డాక్టర్
చనిపోయాడమ్మా.
ఆ పేపర్స్ ఏంటి రవి?
అతని భూమికి సంబంధించిన పేపర్స్. ఒక సంవత్సరం నుంచి ఈ పేపర్స్ పట్టుకుని ప్రతిరోజు ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరిగేవాడు. భూమిని తాకట్టు పెట్టి అప్పు తీసుకున్న పాపానికి టైంకు వడ్డీ కట్టలేదని అప్పిచ్చిన ఆ దొర ఎంఆర్ఓ ఆఫీసులో లంచం ఇచ్చి భూమిని తన పేరు మీద రాయించుకున్నాడు. ఈ ఎంఆర్ఓ ఆఫీసులో ఎవరు నిజాయితీగా పనిచేయట్లేదండి. చెట్టు కట్టి నరకాలు ఒక్కొక్కడిని.
నరికేయడమేంటి రవి? నువ్వు కాగితం మీద ఒక బొమ్మ గీస్తావు, ఒకచోట సరిగ్గా రాదు. ఏం చేస్తావ్? ఎరేజర్తో సరిచేస్తావా, లేకుంటే ఆ పేపర్ని చింపేస్తావా? మరి మనుషుల విషయంలో ఎందుకు రాదు ఆ ఆలోచన? తప్పు చేసిన ప్రతి ఒక్కర్ని నరుక్కుంటూ పోతే చివరికి మిగిలేది మనుషులు కాదు, శవాలు. పదరవి రా. పానుగోటి నర్సయ్య ల్యాండ్ ఎవరు చూస్తున్నారు?
మీరెవరు?
ఇదిగోండి అప్లికేషన్.
ఇది డిస్ప్యూట్ ల్యాండ్, ఎవడేం చేయలేడు.
నీ నిర్లక్ష్యం, నీ లెక్కలేనితనం వల్ల ఒక నిండు ప్రాణం పోయింది. ఒక కుటుంబమే రోడ్డు మీద పడింది తెలుసా?
ఏంటమ్మా గొడవ?
Hello sir. Okay sir, you are dismissed. Peon, నేను ఒక పేపర్ ఇస్తాను, అది కలెక్టర్ గారికి ఫ్యాక్స్ చేయి.
అలాగే మేడం.
ఎవరమ్మా మీరు?
ఈ ఊరికి కొత్తగా వచ్చిన ఎంఆర్ఓ.
నమస్తే.
దండాలమ్మ.
మీ పరిస్థితులు నాకు తెలుసు. పని చేస్తేనే మీకు పూట గడుస్తుంది. పనులు మానుకుని మీరు ఈ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు.
మరి ఎట్టాగమ్మా?
నేనే మీ ఊరొస్తాను. ఆ రోజు అరగంట వీలు చూసుకుంటే చాలు, మీ పని పూర్తయిపోతుంది.
హాయ్, దండాలమ్మా.
ఎంఆర్ఓ గారు, ఏంటి ఛార్జ్ తీసుకున్న మొదటి రోజే ఆఫీస్లో మీ పవర్ చూపించారట?
అన్నయ్య,
నువ్వు సస్పెండ్ చేసిన వ్యక్తి నా దగ్గరికి వచ్చాడమ్మా. పాపం కన్నీళ్లు పెట్టుకున్నాడు.
అతడి వల్ల నష్టపోయిన ఒక వ్యక్తి నా కళ్ళ ముందే చనిపోయాడన్నయ్య. కన్నీళ్లు ఎన్నిసార్లు తుడుచుకున్నా పోతాయి, కానీ వీళ్ల నిర్లక్ష్యంతో పేదవాళ్ల ప్రాణాలే పోతున్నాయి. అన్నయ్య, మనూరి సమస్య పేదరికం కాదు, నక్సలిజం. నాలాంటి ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ డ్యూటీలు సక్రమంగా చేయకపోవడం వల్ల విసిగిపోయిన జనం అడవిలో వాళ్ల హెల్ప్ తీసుకుంటున్నారు. ఒక వ్యవస్థ ఇక్కడ సరిగ్గా పనిచేయనందుకే మరో వ్యవస్థ అక్కడ పుట్టింది. అందుకే నా పని నన్ను చేయనివ్వండి. స్నానం చేసిరండి, భోజనం చేద్దాం.
నమస్కారం అమ్మా.
నమస్తే, ఇలా రండి.
నమస్కారం అమ్మా.
మీ ఊరు నుంచి కొందరు ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లికేషన్స్ ఇచ్చారు. తను వాళ్ళ పేర్లు చెప్తారు, వాళ్ళని పిలవండి.
అలాగే మేడం.
వెళ్ళండి.
Madam coffee.
నువ్వెప్పుడొచ్చావు రవి?
మీరు గంటకోసారి కాఫీ కావాలంటారు కదా, మాటి మాటికి వెళ్ళి రావడం ఎందుకని వచ్చేసా.
రవి, ఈ కాఫీ కోసమైనా నిన్ను పెళ్లి చేసుకోవచ్చు.
హే, అదేంటి అలా అనేసారు?
That's a compliment.
భలేవారండి బాబు.
నమస్కారం.
రండి రండి ఎంఆర్ఓ శిరీషారెడ్డి గారు.
శిరీష రెడ్డా? శిరీష అనే పిలవచ్చుగా.
అమ్మమ్మ, పులికి పంజాలాగా సింహానికి జూల్లాగా అది మన ఐడెంటిటీ, అది అట్టాగే ఉండాలి.
సరే బాబాయ్, నేను ఫ్రెష్ అయ్యేస్తాను, మీరు కానివ్వండి.
అయినా ఈ కాలం చదువుకున్న ఆడపిల్లలతో మాట్లాడటం చాలా కష్టం. చుట్టుపక్కల శిరీష్కున్న ఇమేజ్ మనకి చాలా మంచి అయింది ఈశ్వరా. నేను అడగకముందే పార్టీ హైకమాండ్ సర్వే చేయించి నీకే ఫేవర్గా ఉండడం వల్ల టికెట్ ఇచ్చింది.
అనేవాళ్ళెక్కడా?
బయటికెళ్ళారమ్మా.
ఓ, బయటికెళ్ళారా? రవిని పిలు.
అలాగే.
మేడం.
రవి రా రా రా, కూర్చో.
పర్లేదు మేడం.
మేడం ఏంటి, శిరీషానే పిలవచ్చుగా.
అది కాదండి, ఎవరైనా చూస్తే.
కూర్చో కూర్చోవయ్యా. ఇది ఆఫీస్ కాదు రవి, మా ఇల్లు. వడ్డించు.
సరే అమ్మా.
రవి, అడవిలో నక్సల్స్ ఎక్కడుంటారో తెలుసా నీకు?
ఏంటి శిరీష?
అడవిలో నక్సల్స్ ఎక్కడుంటారో తెలుసా నీకు?
ఎందుకు శిరీష గారు?
తెలుసా తెలీదా?
నాకెలా తెలుస్తుందండి?
చూచాయిగా ఆయన తెలీదా? సరే, ఎక్కడుంటారో నాకు ఐడియా ఉంది. సాయంత్రం ఇద్దరం కలిసి వెళ్దాం.
అది కాదండి.
నువ్వు వస్తున్నావు అంతే. తిను.
ఇది ఎక్కడ గొడవరా బాబు, సడన్గా నక్సల్స్ అంటుంది, అడువంటుంది. కొంప తీసి నా మీద ఏమైనా అనుమానం వచ్చిందే ఏంటి?
రవి, ఇక్కడే ఇక్కడే ఆపొకసారి.
ఎందుకు ఇప్పుడు ఈ టైంలో అడ్వెంచర్లు? ఇప్పుడు జరగరాంది ఏమైనా జరిగితే రేపు మీ అన్నయ్యకి తెలిస్తే బాగోదు.
రవి, చుట్టూ చూడు, పైన వెన్నెల, పక్కనే అడవి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ఆహా, అబ్బో, అవునా?
అవునా ఏంటి? అసలు ఎప్పుడు చూసినా ఎందుకలా డల్గా ఉంటున్నావు? కాలేజీలో ఇలా ఉండేవాడివి కాదు కదా, ఏమైంది?
అది
ఒక్క నిమిషం. హలో
మేడం, పేషెంట్కి అర్జెంటుగా ఏ పాజిటివ్ బ్లడ్ కావాలి మేడం.
రవి, అర్జెంటుగా హాస్పిటల్కి పోనీ.
ఏమైంది?
పోనీ.
రండి మేడం, ప్లీజ్ రండి. పోలీసులకి నక్సల్స్కి కాల్పులు జరిగాయి. ఆ కాల్పుల్లో గూడెం కుర్రాడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. తన బ్లడ్ మీ బ్లడ్ సేమ్. ఆ బ్లడ్ గ్రూపు మా హాస్పిటల్లో లేదు, అందుకే మీకు కాల్ చేశాను.
ఓ అవునా, పదండి doctor.
అవును మేడం. Thank you madam. Thank you madam.
పర్లేదు డాక్టర్, ఇప్పుడు అతనికి ఎలా ఉంది?
తను స్పృహలో లేడు మేడం.
రవి, నీ దగ్గర మనీ ఉందా?
ఉన్నాయి.
ఇవ్వు ఇవ్వు.
ఏ
ఇది అతనికి అందించండి, జాగ్రత్తగా చూసుకోండి.
ఓకే, అలాగే మేడం.
అమ్మా, భోజనం తీసుకురమ్మంటారా?
నాకేమొద్దు.
భోంచేయకపోతే ఆరోగ్యం పాడవుతుంది శిరీష, నువ్వు వెళ్ళి తీసుకురా అమ్మా.
సరే.
రవి, నాకు ఒక మంచి కాఫీ చేసిస్తావా? తలనొప్పిగా ఉంది.
చేసిస్తా కానీ తర్వాత నువ్వు భోంచేయాలి.
మీరేంటి ఇలా?
మంచినీళ్ళ కోసం వస్తున్నాను.
ఓ, లోపలున్నాయి పదండి. ఇదిగోండి మంచినీళ్ళు.
అరే రండి, లోపలికి వచ్చేద్దాం రండి రా. Okay sir. Madam, madam, Sirisha madam. Rai Ravi, అరే రే మేడం ఏరే
సార్ ఏమైంది సార్? సార్ ఏమైంది సార్? సార్ ఓకే సార్ ఏమైంది సార్?
రాయ్ వదండి.
సార్ ఏమైంది సార్? సార్.
నమస్తే ఎంఆర్ఓ గారు. మా అడవిలో మర్యాదలు ఇలాగే ఉంటాయి, షాక్ అవ్వాల్సిన అవసరం లేదు. జెడ్పీటీసీ ఎలక్షన్ జరగటం మాకు ఇష్టం లేదు. అవి ఆగాలంటే రెండే దారులున్నాయి. ఒకటి మీరు విత్డ్రా చేసుకోవాలి, లేదా మీరు చనిపోవాలి.
సెంట్రల్ కమిటీ మీటింగ్ ఉందని కబురొచ్చింది. మేము వచ్చేలోపు ఎలక్షన్స్ ఆగిపోయే న్యూస్ రావాలి. ఇదిగో రవి. లాల్ సలాం కామ్రేడ్.